సార్, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి చూసుకుంటే అందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి షిఫ్ట్ అయిపోతున్నారు సార్. అయితే ఇప్పటికే చాలా మంది షిఫ్ట్ అయ్యారు, ఇంకో 20 మంది ఎమ్మెల్యేలు కూడా షిఫ్ట్ అయ్యడానికి అవకాశం ఉంది అని అంటున్నారు. అసలు ఏంటి బీఆర్ఎస్ పరిస్థితి? ఖాళీ అయిపోతుందా? దాని ఉనికన్నా ఉంటుందా లేదా? మరి KCR గారు దీన్ని ఎలా ఫేస్ చేస్తారు సార్?
KCR కి లేదా బీఆర్ఎస్కి ఇది గడ్డు కాలమే. ఎందుకంటే ముందు పార్టీని నిలబెట్టుకోవడం అనేది చాలా టఫ్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా ఉన్నాడు. ఆల్రెడీ ఇప్పటికీ మనకి KCRకి 39 సీట్లు వస్తే అసెంబ్లీలో, అందులో 7 పోయేసినాయి. ఇప్పటికైతే 32 ఉన్నాయి. 6 మంది ఏమో ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్లో చేరిపోయారు. ఎంపీ ఎలక్షన్ల ముందు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, వీళ్ళు ముగ్గురు ఎంపీ ఎలక్షన్ల ముందే కాంగ్రెస్లోకి వచ్చేసారు. ఎంపీ ఎలక్షన్ల తర్వాత రీసెంట్గా వచ్చిన వాళ్ళలో పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన శాసనసభ మాజీ స్పీకర్ అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన వచ్చాడు. అట్లాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వచ్చాడు. అట్లాగే కాలే యాదయ్య, ఈ ముగ్గురు కూడా ఈ మధ్య కాంగ్రెస్లో చేరారు. అంటే ఓవరాల్గా 6 మంది ఎమ్మెల్యేలు చేరిపోయారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఓడిపోయింది కాబట్టి 7 మంది ఎమ్మెల్యేలు 39లో పోయారు. ఇప్పుడు ఉన్నది 32. ఈ 32లో కూడా ఇంకా దాదాపు 15 నుంచి 20 మంది దాకా వచ్చేస్తారని చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే దీన్ని మెర్జ్ చేసేయడం, బీఆర్ఎస్ని మెర్జ్ చేసేసే ఒక ప్లాన్లో ఉన్నాడు అసెంబ్లీలో. సో దానివల్ల బీఆర్ఎస్కి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోతుంది, బలహీన పడిపోతుంది అనేది రేవంత్ రెడ్డి ప్లాన్. గతంలో ఇదే పద్ధతిలో KCR చేశాడు. అందుకని మార్క్స్ కొటేషన్ గుర్తొస్తుంది, history repeats itself sometimes as farce sometimes as tragedy అని. విషాదంగాను ఫార్స్గాను చరిత్ర పునరావృతమవుతుందని. అదే జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ. గతంలో KCR ఏం చేశాడో అదే పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. గతంలో రేవంత్ రెడ్డి KCRని విలువలు లేవు అది ఇది విమర్శించాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి లాగా వీళ్ళు కూడా విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డికి విలువలు లేవు ఏం లేవు అని. దీన్ని బట్టి ఇద్దరికి విలువలు లేవు అనేది మనలాంటి ప్రజలు గ్రహిస్తారు. సో రాజకీయ నాయకులకి విలువల గురించి మాట్లాడడం అనేది అంతకంటే కామెడీ ఇంకోటి లేదని. బాపు కార్టూన్ ఉంటుంది, కామెడీని సీరియస్గా చదువుతుంటాడు ఒకతను, సామాజిక స్పృహ అనే దాన్ని చదువుతూ గట్టిగా నవ్వుతుంటాడు. అంటే సామాజిక స్పృహ అనేది అంత కామెడీ అయిందని. అలాగే ఇప్పుడు కానీ బాపు కార్టూన్ వేస్తే విలువలు, రాజకీయ నాయకులు విలువలు మాట్లాడుతుంటే గట్టిగా నవ్వుతున్నట్టే వేస్తాడు అనమాట. సో అలాగే వీళ్ళిద్దరు ఇప్పుడు రోల్స్ రివర్స్లు అయినాయి, వీళ్ళ పాత్రలు మారాయి, కానీ విషయం అయితే అదే. సో అలాగా ఇప్పుడు కొత్తగా ఏమైందంటే ఆల్రెడీ మనకి ఇక్కడ మండలి ఎమ్మెల్సీ అంటాం కదా, మండలిలో 40 మంది సభ్యులు ఉన్నారు. అందులో 27 మంది బీఆర్ఎస్కు ఉన్నారు, 27 మంది బీఆర్ఎస్, 6 మంది కాంగ్రెస్కు ఉన్నారు. ఇప్పుడు ఏమైంది, 6 మంది ఎమ్మెల్సీలు నిన్న కాంగ్రెస్లో చేరిపోయారు. అంటే వీళ్ళు ఇప్పటి వరకు ఆషాఢ అమావాస్య ముందు రోజు జాయిన్ అయ్యారు, బడ్జెట్ సెషన్స్ ముందుగా జాయిన్ అయ్యారు. యాక్చువల్గా వీళ్ళు ఎప్పుడూ జాయిన్ అవ్వాలి, ముహూర్తం కోసం వెయిటింగు. ఢిల్లీ ప్రయాణం ముగించుకొని వచ్చిన వెంటనే ఈ 6 మంది జాయిన్ అయ్యారు. 6 మంది ఎమ్మెల్సీలు ఎవరంటే దండె విఠల్, భానుప్రసాద్, ఎగ్గ మల్లేశం, బుగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, బసవరాజ్ సారయ్య. ఈ 6 మంది ఎమ్మెల్సీలు చేరారు. దీనివల్ల ఇప్పుడు కాంగ్రెస్కి మండలిలో 12 మంది అయ్యారు, అటు బీఆర్ఎస్కి 21కి పడిపోయింది. సో ఇంకా కొంతమంది ఎమ్మెల్సీలు ఇటు కాంగ్రెస్ వైపు వస్తారని చెప్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా తీసుకుంటే బీఆర్ఎస్ ఖాళీ అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఆల్రెడీ కేకే వాళ్ళ అమ్మాయి విజయలక్ష్మి గతంలోనే జాయిన్ అయింది, కేకే కూడా నిన్న జాయిన్ అయ్యాడు. రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా ఆయన రిజైన్ చేశాడు. ఎందుకంటే నేను ఇది బీఆర్ఎస్ నుంచి తీసుకున్నాను, బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తున్నాను. కాంగ్రెస్లో ఆయనకి మంచి పదవి దొరికే అవకాశం ఉంది. సో అంటే నిజానికి కేసీఆర్ చాలామందికి చాలా చేశాడు. ఇప్పుడు కేకే లాంటి వాళ్ళకి బ్రహ్మాండంగా ఆయన చూసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కేకేని వెంట పెట్టుకోవడం వెళ్ళడం, ఆయన ఒక పెద్దన్నలాగా కేకేని డీల్ చేయడం, ఇవన్నీ చేశాడు. కానీ అట్లాంటి వాళ్ళు కూడా ఇవాళ నిలవలేదు. అదే వాళ్ళు పెయిన్లో ఉన్నారు ఒక రకంగా. కేటీఆర్ కూడా నిన్న మాట్లాడాడు. సో ఆయన ఒక పక్క కేకేని పొగుడుతూనే బాధపడ్డాడు. అంటే క్లియర్గా ఒకప్పుడు వీళ్ళు ఉపయోగించిన మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అదే మెథడ్స్ని రేవంత్ రెడ్డి రివర్స్లో వాళ్ళ మీద ఉపయోగిస్తున్నారు. అంటే గతంలో శత్రువు వేసిన ఆయుధాలంతా దాచుకొని ఇదే ఆయుధాల్ని మళ్ళీ శత్రువు మీద ఉపయోగిస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి లాజిక్ మీరు గతంలో విమర్శించారు కదా, ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఆయన లాజిక్ ఆయన చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు, మా ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి వీళ్ళు డే వన్ నుంచి ప్లాన్ చేస్తున్నారు, నేను వాళ్ళని లాక్కుపోతే నా ఎమ్మెల్యేలను వాళ్ళు లాక్కునే అవకాశం ఉంది, దానివల్ల నా ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది, దాన్ని నేను ఇవ్వదలుచుకోలేదు, అందుకని నేను రివర్స్ స్ట్రాటజీలో వెళ్తున్నాను అనేది ఆయన చెప్తున్నాడు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. ఎందుకంటే వీళ్ళు రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సెకండ్ డే నుంచే ఈ ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుందని మాట్లాడుతున్నారు అందరూ. ఈవెన్ కేసీఆర్ స్వయంగా కూలిపోతుందని మాట్లాడాడు. సో అది కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడడం, కూల్చేస్తామని మాట్లాడడం అంటే అర్థమేమి? యాక్చువల్గా అది మరీ మెజారిటీ కూడా లేదు. సో ఇప్పుడైతే కొంత మెజారిటీ పెరిగింది, కానీ మామూలుగా అయితే మెజారిటీ ఫస్ట్లో 5 మందే ఉన్నారు. సో 10 మందిని లాగేస్తే కూలిపోతుంది అది. సో అందుకని రేవంత్ రెడ్డికి ఆ భయం ఉండే అవకాశం ఉంది, కేసీఆర్ ఘటనా సమర్థుడు, ఏమన్నా చేయగలడు, పైగా కేసీఆర్ దగ్గర వేలాది కోట్ల డబ్బులు ఉన్నాయి, కొనేయచ్చు. అట్లేమన్నా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోతే ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. నేను గత 10 ఏళ్ళ నుంచి పోరాడుతున్నా, 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఏదో ఇది ఇప్పుడు నాకు పోరాడి నేను సంపాదించుకున్న సీఎం, దీన్ని ఇప్పుడు కేసీఆర్ కూల్చేస్తాను, నేనెందుకు ఊరుకుంటా అనేది రేవంత్ రెడ్డి లాజిక్. అతని వైపు నుంచి చూసినప్పుడు అది కరెక్ట్గానే అనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి రివర్స్ గేమ్లో వెళ్తున్నాడు. సో తనకి కేంద్ర అధిష్టానం కూడా, సెంట్రల్ కాంగ్రెస్ నాయకత్వం కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ బలపడడమే వాళ్ళకు కూడా కావాలి. యాక్చువల్గా కాంగ్రెస్ అనుకున్నంత బలపడలేదు అనేది కేంద్ర నాయకత్వం ఉంది. అందుకనే ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కూడా వేశారు. యాక్చువల్గా 8 రాష్ట్రాల్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసింది కాంగ్రెస్, అందులో తెలంగాణ కూడా ఉంది. అంటే ఎందుకు ఎంపీ ఎలక్షన్లో మనకి 8 సీట్లే వచ్చాయి, బీజేపీకి 4 నుంచి 8 ఎలా పెరిగాయి అంటే బీఆర్ఎస్ బలాన్ని మనం ఎందుకు లాక్కోలేకపోయాం, బీఆర్ఎస్ బలం అంతా బీజేపీకి ఎందుకు షిఫ్ట్ అయింది అనేది స్టడీ చేస్తారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్గాను సీఎంగాను ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి వైపు నుంచి తప్పు జరిగిందా, ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గంలో మల్కాజ్గిరిలో కాంగ్రెస్ ఓడిపోయింది, ఆయన సొంత జిల్లాలో మహబూబ్ నగర్లో ఓడిపోయింది. సో రేవంత్ రెడ్డి తగిన ఎఫర్ట్ పెట్టలేదా అన్నది కూడా ఉంది. కానీ రేవంత్ రెడ్డికి ఆల్టర్నేటివ్ ఎవరు లేరు ఇప్పుడు కాంగ్రెస్కి. రేవంత్ రెడ్డి ఒకవేళ ఆయన తగినంతగా అనుకున్నంతగా పెర్ఫార్మెన్స్ చేయకపోయినా పెర్ఫార్మెన్స్ చేయమని ఆయన అడగాలి తప్ప ఆయన్ని ఇప్పుడు పక్కన పెట్టే పరిస్థితి కాంగ్రెస్కి లేదు. కాబట్టి రేవంత్ రెడ్డికి అయితే ఇప్పుడు డోకా లేదు. కానీ రేవంత్ రెడ్డికి కూడా ఒక ప్రెజర్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లతో పోలిస్తే ఎంపీ ఎలక్షన్లో బలహీనపడింది కాంగ్రెస్, అంటే రేవంత్ రెడ్డి పెర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా మైనస్ మార్కులు పడతాయి. దానివల్ల ఇప్పటికిప్పుడు ఆయనకి డేంజర్ లేకపోయినా ఒక ప్రెజర్ అయితే ఆయన మీద ఉంటుంది. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటంటే నెక్స్ట్ స్థానిక ఎన్నికల్లో నిరూపించుకోవాల్సి ఉంటుంది. సో స్థానిక ఎన్నికల్లో నిరూపించుకోవాలంటే బీఆర్ఎస్ బలాన్ని తను లాక్కోవాలి, బీజేపీకి వెళ్లకుండా చూసుకోవాలి. అది ప్రధానంగా రేవంత్ రెడ్డి ముందున్న స్ట్రాటజీ. అందుకని బీఆర్ఎస్ని వీలైనంతగా బలహీనం చేసి అసెంబ్లీలో బీఆర్ఎస్ లేకుండా చేసి బీఆర్ఎస్ బలగాలన్నింటినీ తన వైపు తిప్పుకోగలిగితే బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. అది రేవంత్ రెడ్డికి ఉన్న ప్లాన్. అయితే దీనికి కేసీఆర్ దగ్గర ఉన్న కౌంటర్ స్ట్రాటజీ ఏంటి అని చూసినప్పుడు ఇప్పటికిప్పుడు మనకేం కౌంటర్ స్ట్రాటజీ కనిపించట్లేదు. ఎందుకంటే కేసీఆర్కి అన్ని వైపుల నుంచి సమస్యలే. ఒక పక్క కూతురు ఇప్పుడు 100 రోజుల పైన దాటిపోయింది, 110 రోజులు అయింది జైల్లో ఉంది. ఆమెకి ఇప్పుడిప్పుడు బెయిల్ వచ్చే అవకాశం లేదు. హైకోర్టు కూడా బెయిల్ రిజెక్ట్ చేసింది. ఇంకా సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. సుప్రీంకోర్టులో మళ్ళీ ఎప్పుడు అది జరుగుతుందో తెలీదు. సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేస్తే ఇంకా వేరే మార్గం లేదు. ఒకటేమో అప్రూవర్గా మారిపోవాలి. సో ఆల్రెడీ నేను అప్రూవర్గా మారిపోతానని ఆమె చెప్తుందని చెప్తున్నారు. ఎందుకంటే జైల్లో ఎక్కువ కాలం ఆమె ఉండడం కష్టం. ఆమెకు ఒక లైఫ్ స్టైల్ ఇక్కడ అలవాటు అయిపోయింది. ఈ లైఫ్ స్టైల్ మా వెళ్ళి జైల్లో ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటుంది. ఎందుకంటే మిగతా ఇద్దరు మహిళా ఖైదీలతో ఉండాలి. సో ఆ మహిళా ఖైదీలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ప్రాబ్లమ్సే. సో వీటిలో నుంచి ఆమె జైల్లో ఎక్కువ కాలం ఉండలేదు. సో అప్రూవర్గా మారితేమో కేసీఆర్కి పరువు ఇబ్బంది అవుతుంది. సో ఈ లోపల కేసులు చుట్టుకుంటున్నాయి, కోర్టులు కూడా కేసీఆర్కి యాంటీగానే బిహేవ్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో కేసీఆర్కి ఇటు పొలిటికల్గా, లీగల్గా అన్ని వైపుల నుంచి ఇబ్బందులే. రెండోది ఆరోగ్యం కూడా అంత గొప్పగా లేదు. సో ఈ వీటిలో నుంచి కేటీఆర్ నేను అమెరికా వెళ్ళిపోతానని కేసీఆర్ని బెదిరిస్తున్నాడు అని కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. సో ఏదేమైనా కేసీఆర్ దగ్గర ఎటువంటి స్ట్రాటజీ ఉందనేది ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు. పోరాడడానికి ఊరికే మేకపోతు గంభీరంతో ఆయన మాట్లాడుతున్నాడు తప్ప మనకేమి దరిదాపుల్లో మంచి స్ట్రాటజీ అయితే ఏం కనిపించట్లేదు.